ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అయితే ఇవైతే మాకు భలే నచ్చేసాయి. ఎంత బాగున్నాయంటే నేనైతే ఇవి చూసి ఇలాంటివి దొరికితే మనం కూడా తీసుకుందామని మా ఆయనతో చెప్పాను. మా ఆయన నవ్వుకున్నాడు.
టేస్టీగా ఉందా? ఏ టేస్టీగా ఉందిరా మెహాన్స్. టేస్టీ ఇటు చూసి చెప్పా. ఇటు చూపి, నాకు చూపి, నాకు చూపి, నాకు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. తాగు.
అది గదిగో అదే మేము ఎక్కబోయే ఫ్లైట్ అయితే ఇంత బిలిబిత్తిరిలాగా కనిపిస్తుంది కదా, అంత చిన్నదైతే కాదులేండి. మా మిక్కు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. నిన్న ఫ్లైట్ మిస్ అయిపోయి నిన్న నుంచి చూసి చూసి ఎప్పుడెక్కుతాం ఎప్పుడెక్కుతాం అనే ఫీలింగ్లోనే ఉండిపోయాడు. ఫుల్ ఫాస్ట్గా పరిగెడుతున్నాడు. ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఫ్లైట్ ఎక్కేసాము. ఆ వీడియో నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. మా మిక్కు అయితే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాడు అనమాట. ఒక మెమరీ లాగా ఉండిపోవాలి, ఎప్పుడు ఫస్ట్ టైం ఎక్కుతాడో మిక్కు అని అనుకున్నాను. కానీ ఇలా ఈ సిచ్యువేషన్లో ఎక్కుతానని నేను అనుకోలేదులేండి. కానీ మిక్కుకు ఒక మెమరీ లాగా ఉండాలని తీసాను.